Hello friends, welcome to my channel. మీరు చూస్తున్నది Mamata channel. మీరు నా కోసం సమయాన్ని స్పెండ్ చేస్తున్నందుకు సదా మీకు ధన్యవాదములు తెలుపుకుంటున్నాను. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, మనము ఈ రోజుల్లో అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ చాలా ఎక్కువగా అడిగే ప్రశ్న ఏంటంటే, మీరు ఏం చేస్తున్నారు, మీరు ఏం చేస్తున్నారు, మీరు ఏం చేస్తున్నారు, కాలేజ్ అయిపోగానే మీరు ఏం చేస్తున్నారు? అబ్బాయిలకి ఈ ప్రశ్న మాత్రం చాలా పెద్దగా మారుతుంది ఇప్పుడు. ఎందుకంటే ఎవరి జీవితం ఎలా ఉంటుందో ఈ రోజుల్లో అసలు చెప్పలేము. ఈ రోజుల్లో కాదండి, అసలు జీవితంలోనే ఎవరి జీవితం ఎలా ఉంటుందో ఎవరికి కూడా తెలియదు. ఎవరి కష్టాలు వాళ్ళవి వేరే వేరేగా ఉంటాయి. అయితే ఎదుటి వాళ్ళ జీవితాలని మనం ఆసరాగా తీసుకొని వాళ్ళని మానసిక క్షోభకు గురి చేయడం అనేది ఎంతవరకు కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే జీవితంలో కాలం అనేది ప్రతి మనిషికి పరీక్షిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ మనిషి ఎంతవరకు ఓపిక పడతాడు, ఎంతవరకు సాధించగలుగుతాడు, అసలు ముందుకు వెళ్ళగలుగుతాడా లేదా అని చెప్పేసి. అంటే అన్నీ నేనే చేసుకోగలిగితే ఇంకా దైవాన్ని ఎవరు నమ్ముతారు, కాలాన్ని ఎవరు నమ్ముతారు? సో మనిషికి అలా విర్రవీగకూడదు కాబట్టి కాలం అనేది కొన్నిసార్లు పరీక్షిస్తూ ఉంటుంది. అందులో అమ్మాయిలు కూడా ఉండొచ్చు, అబ్బాయిలు కూడా ఉండొచ్చు. సో చదువులు పూర్తి కాగానే పెద్దలు అంటే అంతా జీవితాన్ని అనుభవించే వాళ్ళే ఇలా యువతను బాధ పెట్టడం అనేది ఎంతవరకు కూడా కరెక్ట్ కాదు. ముఖ్యంగా చాలామంది ఈ ప్రశ్నలు యువకులకు వేయడం ద్వారా చాలామంది ఆత్మహత్యలే చేసుకుంటున్నారు. అంటే అబ్బాయిల లోపల నేను ఏం చేయలేనా, అంటే నేను దేనికి పనికిరానా, నేను సంపాదించలేనా, జీవితంలో నేను ముందుకు వెళ్ళలేనా అనేది వాళ్ళకు వాళ్ళు బాధపడడము, తర్వాత ఆత్మహత్య చేసుకోవడము, లేదంటే వాళ్ళని వాళ్ళని తక్కువగా అంచనా చేసుకోవడము, తల్లిదండ్రులను బాధ పెట్టడము, ఇలా అని చాలా ప్రయత్నిస్తున్నారు. సో మనము ఒకరి బాధకు మాత్రం ఎప్పుడు కూడా కారణం కావద్దు. వీలైతే అలాంటి వాళ్ళకి హెల్ప్ చేయాలి కానీ బాధ పెట్టొద్దు. అలాగే ఆడపిల్లల్ని కూడా మనము వాళ్ళు కూడా బాగా చదువుకుంటున్న అన్ని రంగాల్లో ముందుకెళ్తున్నారు. వాళ్ళు చదువుకున్న చదువు వాళ్ళకి జీవితాంతం ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే వాళ్ళు పోయే వరకు కూడా ఉపయోగపడుతుంది. అయితే ఇలాంటి క్వశ్చన్లు కూడా ఎవరు ఎక్కువ అడుగుతారంటే చదువు రాని వాళ్ళు మాత్రమే ఎక్కువగా అడుగుతారు. ఎందుకంటే వాళ్ళకు చదువు వాల్యూ తెలీదు, అందులో ఉన్న జ్ఞానం కూడా వాళ్ళకి తెలీదు. ఎవరికైనా బాధను అనుభవిస్తే కానీ వాళ్ళు ఎదుటి వాళ్ళని బాధ పెట్టకుండా ఉంటారు. సో ఇలా ఈ చదువు గురించి కానీ తర్వాత వాటిలో ఉండే కష్టాల గురించి కానీ తెలియని వాళ్ళు ఎక్కువగా చదువుకున్న వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటారు. అంటే నువ్వు అంత చదివావు, నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావు, నువ్వు అంత చదివి వేస్ట్ అనే మాటలు ఇట్లా మాట్లాడుతూ ఉంటారు. కానీ అనుభవిస్తే కానీ బాధలు అర్థం కాదు. చదవడం ఎంత కష్టమో, చదువుకున్న తర్వాత దాన్ని సాధించడం ఎంత కష్టమో, సాధించిన తర్వాత ముందుకు తీసుకెళ్ళడం ఎంత కష్టం అనేది చాలా చాలా కష్టమైన పని. అవన్నీ అనుభవిస్తే కానీ చెప్పలేము. సో మనము ఎదుటి వాళ్ళకు బాధ పెట్టకుండా ఉండడం అనేది చాలా మంచిది. సో చూడండి ఫ్రెండ్స్, జీవితం అనేది అందరిది ఒకలాగా ఉండదు. సో మనము మన జీవితంలో ఎలా ముందుకెళ్ళాలి, మనం ఎలా మంచిగా ఉండాలి అనేది మనం ఆలోచించుకోవాలి. కానీ ఎదుటి వాళ్ళ జీవితాల్లో ప్రతిసారి దూరి వాళ్ళని ఏదో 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 మాట అని వాళ్ళని బాధ పెట్టడం అనేది ఎంతవరకు కూడా కరెక్ట్ కాదు. ఇది మన తల్లిదండ్రులు మనకు నేర్పిన సంస్కారం కూడా కాదు. మన తల్లిదండ్రుల పేరు మనం నిలబెట్టి మంచిగా ఉండాలి, అదే నిజం.